నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ పౌరుడు కువైట్లో ఉన్న బస్ స్టాపులనైతే చూడడం జరిగింది. చూసిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కువైట్లో ప్రజా రవాణా ఏదైతే ఉందో బస్సులను తొంభై తొమ్మిది శాతం మంది ప్రవాసులే ఉపయోగించుకుంటూ ఉన్నారని చెప్పి, కనీసం వాళ్లకు ఎండ నుంచి రక్షణ కల్పించేందుకు, చలికాలం వస్తే చలికాలం నుంచి రక్షణ కల్పించేందుకు వారికి సరైన బస్ స్టాపులు లేవని చెప్పేసి కేవలం ఒక రేకుతో బస్ స్టాపులను నిర్మిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే విదేశాలలో మనం చూసుకుంటే ప్రయాణికుల రక్షణ భద్రతను దృష్టిలో ఉంచుకొని అత్యాధునిక టెక్నాలజీతో మంచి బస్ స్టాపులను నిర్మిస్తూ ఉన్నారని చెప్పి, కువైట్ దేశ ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఎందుకు ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారని చెప్పి ఆయనైతే ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ యొక్క బస్ స్టాపులకు వచ్చినప్పుడు తమ యొక్క దేశాలలో ఉన్న బస్ స్టాపులతో ఈ యొక్క బస్ స్టాపులను పోల్చుకుంటారని చెప్పి, అలాగే వారు విదేశాలలో కూడా తిరిగి ఉంటారు. తిరిగినప్పుడు విదేశాలలో బస్ స్టాపులు ఎలా ఉన్నాయని చెప్పేసి, కువైట్లో ఎలా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ యొక్క మనసుల్లో అయితే ఒక అంచనాకు వస్తారని చెప్పి, ఇది కువైట్ దేశ ప్రతిష్టను అంతర్జాతీయంగా దెబ్బతీస్తూ ఉందని చెప్పి, కువైట్లో ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో బస్సు ప్రయాణికులు వాళ్లకు రక్షణ భద్రత కల్పించే విధంగా బస్ స్టేషన్లను నిర్మించాలని చెప్పి, ఎండాకాలం వచ్చినప్పుడు ఏసీ పెట్టి వాళ్లకు ఆ యొక్క సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. మరి కువైట్ ప్రభుత్వం కానీ అలాగే బస్సు కంపెనీలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. మరి కువైట్లోని బస్ స్టాప్ల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.